కొంగ వింత కోరికలు. అనగనగా ఒకచోట కొంగ ఒకటి ఉండేది. దానికి ఆశ బాగా ఎక్కువ. మిగిలినవన్నీ ఒకటంటే అది మరొకటి అనేది. కొంగలన్నీ వేటకు తూర్పు వైపునకు వెళ్తే ఇది పడమర దిక్కుకు వెళ్ళేది. దాని వింత వింత చేష్టల కారణంగా అది ఒక్కోసారి ఆహారం దొరక్క పస్తులు కూడా ఉండేది. అయినా దానిలో ఎప్పటికీ మార్పు వచ్చేది కాదు. దాంతో ఆ కొంగతో మిగిలిన కొంగలు కలిసేవి కాదు. ఒకరోజు ఒంటరిగా ఉన్న ఆ కొంగకి ఆకలి వేసింది. ఆహారం కోసం ఎగురుకుంటూ బయలుదేరింది. దానికి దారిలో నది ఒకటి కనిపించింది.
ఈ నదిలో చేపలు ఏమంత బావుండవు
అనుకుని మరి కాస్త ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తరువాత దానికో కొలను కనిపించింది.
ఈ కొలనులో ఉండేవన్నీ బలం లేని చేపలే. వాటిని తింటే నాకు నీరసం వస్తుంది
అనుకుని మరింత ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. అలా చాలా దూరం ప్రయాణించిన తరువాత అది ఒక పెద్ద చెరువు దగ్గరకు చేరుకుంది.
ఈ చెరువులో చేపలు చాలా రుచిగా ఉంటాయట. అందరూ చెప్పుకోగా నేను విన్నాను. ఈ రోజు మంచి చేపను వేటాడి నా ఆకలి తీర్చుకుంటాను
అని చెరువులో నుంచుని ఏ చేపను తినాలా అని చూస్తూ ఉంది. దాని కళ్ల ముందు చాలా చేపలు ఎగురుతూ తిరుగుతున్నాయి. కానీ ఆ కొంగకి తృప్తి అయితే కలగడం లేదు. చూసిన ప్రతి చేపకి కొంగ ఏదో ఒక వంక పెడుతూనే ఉంది. ప్రక్క నుంచి ఒక చేప వెళ్తుంటే,
ఈ చేప మరీ చిన్నగా ఉంది, ఏదైనా మంచి పెద్ద చేప పట్టాలి
అనుకుని వదిలేసింది. అలాగే ఈ చేప మరీ సన్నంగా ఉంది, ఇది లావుగా ఉంది, ఈ చేప తెల్లగా ఉంది, ఇది నల్లగా ఉంది, ఇలా అనుకుంటూ వంకలు పెట్టుకుంటూ ఏ చేపని పట్టుకోలేదు. అన్నింటినీ వదిలేసింది. ఏదైనా అద్భుతమైన చేప రాకపోతుందా అని ఎదురు చూస్తూ కొంగ జపం చేస్తూ కూర్చుంది. అసలే వేసవకాలం కావడంతో మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఎండ వేడిమి ఎక్కువైంది. ఒడ్డు దగ్గర తక్కువ లోతు నీళ్లలో ఈదుతున్న చేపలన్నీ చెరువు మధ్యలో ఉన్న లోతు నీళ్లలోకి వేగంగా వెళ్ళిపోయాయి. ఆ తరువాత కొంగ ఎంతసేపు ఎదురు చూసినా ఏ ఒక్క చేప కనిపించలేదు. చివరికి ఒక నత్త కూడా దొరకలేదు. ఆ రోజు కొంగ ఏమీ తినకుండానే ఆకలితోనే తిరుగుపయనమైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మనకు దక్కిన దానితో సంతృప్తి పడడం మంచిది. కుందేలు సమయస్ఫూర్తి. ఒక అడవిలో ఒక కుందేలు దట్టమైన పొదల్లో నివాసముండేది. దానికి ఆ పొద మంచి రక్షణ కల్పిస్తుంది. ఒకరోజు నక్క ఒకటి ఆహారం కోసం వెతుక్కుంటూ కుందేలు పొద దగ్గరకు వచ్చింది. అదే సమయంలో కుందేలు పొద నుంచి బయటకు వచ్చి దుంపలు తింటూ ఉంది. కుందేలును చూడగానే నక్కకు నోరూరింది. దాని ఆకలి రెట్టింపైంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా నడవసాగింది నక్క.
అలా నడుస్తూ అది ఒక ఎండుటాకు మీద కాలు వేసింది. ఆ ఆకు శబ్దానికి కుందేలు ఉలిక్కిపడింది. వెనక్కి తిరిగి చూస్తే దానికి నక్క కనిపించింది. దానిని చూస్తూనే కుందేలుకు గుండె ఆగినంత పనైంది.
దేవుడా, ఇప్పుడెలా
అనుకుందది. అయినా అధైర్యపడకుండా ఆలోచించింది. దాని బుర్రకి ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే నక్కను చూస్తూ కాస్త గట్టిగానే
నీకెంత ధైర్యం
అంది కుందేలు. ఆ మాటను వినగానే నక్కకు కోపం వచ్చింది. ఆకలి సంగతి మర్చిపోయింది. ఒక అల్పప్రాణి తనను ధిక్కరించడంతో దానికి తలవంపుగా తోచింది. కోపంతో ముందుకు దూకి, ఏం, నన్ను చూస్తే నీకెలా ఉంది? నీ ప్రాణం చిటికలో తీయగలను. నీలాంటి అల్పప్రాణులు నన్ను చూసి భయపడతాయి. అలాంటి నువ్వు నన్నే హెచ్చరిస్తావా అంటూ మండిపడింది నక్క.
అయ్యో, అదేం లేదు నక్కమామ, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నీకెంత ధైర్యం అంటే నా ఉద్దేశం అది కాదు, నువ్వు చాలా ధైర్యవంతుడు అని
అంటూ సంజాయిషీ ఇచ్చింది కుందేలు. ఇప్పుడు నా ధైర్యం ప్రసక్తి దేనికి నీకు అంటూ చిరాగ్గా అడిగింది నక్క.
అదేంటి నక్కమామ, నీకు విషయం తెలిసి కూడా ఇంత ధైర్యంగా బయట తిరుగుతున్నావంటే మరి నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఎలా ఉండేది
అంది కుందేలు. విషయమా? ఏంటది? ఆశ్చర్యంగా అడిగింది నక్క.
నీకు తెలియదా? నేను తెలుసనుకున్నానే. అయితే విను. కొద్దిసేపటి క్రితం సింహరాజు రెండు పెద్ద పులులకు పందెం పెట్టాడట. పొద్దుపోయే సమయానికి ఎవరెక్కువ జంతువులను వేటాడతారో వాళ్లను మంత్రిని చేస్తానని మాట ఇచ్చాడట. ఆ విషయం తెలిసి పెద్ద జంతువులతో పాటు చిన్నా చితక జంతువులంతా ఊపిరి శబ్దం కూడా వినిపించకుండా ఎక్కడి వాళ్ళం అక్కడ నక్కి కూర్చున్నాం. వాళ్ళెప్పుడు ఎటు వస్తారో ఎవ్వరికీ తెలియదు. ఆ పొదల్లో గాలి ఆడక ఏదో ఊపిరి పీల్చుకుందామని నేనిలా ఇప్పుడే బయటకొచ్చాను అంతే.
అన్నది కుందేలు. పందెం గురించి వినగానే నక్కగుండె జల్లుమంది. పైకి మేకపోతు గాంభీర్యం నటిస్తూ, ఓహో, ఆ విషయమా? నాకు తెలుసు. కాని నువ్వు బయట కనిపించేసరికి నీకు ఆ విషయం తెలియదేమో చెబుదామని ఇలా వచ్చానంతే. నువ్వు అన్నట్టు నాకు కాస్త ధైర్యం ఎక్కువేలే. నువ్వు పొదల్లోకి వెళ్ళి దాక్కో, అసలే చిన్న ప్రాణివి అంది నక్క. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని పొదల్లోకి వేగంగా వెళ్ళిపోయింది కుందేలు. నక్క మాత్రం అటు ఇటు చూసి, వామో, వేగంగా వెళ్ళి నేను కూడా ఎక్కడైనా దాక్కోవాలి అనుకుంటూ అక్కడి నుండి మెల్లగా జారుకుంది. తరువాత కుందేలు తన తెలివితేటలను తలుచుకుని పడి పడి నవ్వుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎటువంటి ఆపద నుండైనా బయటపడవచ్చు. కప్ప శక్తి సామర్థ్యాలు.
అనగనగా ఒక అడవిలో కుందేలు ఒకటి ఉండేది. అది చాలా తెలివిగలది. అది ఉంటున్న పొదలకు దగ్గరలోనే చెరువు ఉంది. ఆ చెరువులో కప్ప ఒకటి నివాసం ఉండేది. అది మహాభయస్థురాలు. తను చేయగల పనిని కూడా ధైర్యంగా చేసేది కాదు. అయితే ఆ కుందేలు కప్ప ఎంతో స్నేహంగా ఉండేవి. రోజు కలిసిమెలిసి కాసేపు కబుర్లు చెప్పుకొనిదే వాటికి రోజు గడిచేది కాదు. అవి రెండూ అడవిలో సరదాగా తిరిగేవి. నీతో గడిపితే చాలా ఆనందంగా ఉంటుంది మిత్రమా అనేది కప్ప.
అవును, నీవు వస్తే నాకు సమయమే తెలియడం లేదు
అనేది కుందేలు. అలా రోజులు గడిచిపోసాగాయి. ఒకరోజు చెరువులోంచి బయటకు వచ్చి తన మిత్రుడి దగ్గరకు వెళ్తున్న కప్ప అనుకోకుండా దారిలో ఉన్న ఒక గోతిలో పడిపోయింది. దాంతో అది చాలా భయపడిపోయింది. రక్షించండి, రక్షించండి అంటూ గట్టిగా అరవసాగింది. అదే సమయంలో తన మిత్రుడు ఎంతకీ రాకపోయేసరికి చెరువు దగ్గరకు బయలుదేరింది కుందేలు. రక్షించండి, రక్షించండి, రక్షించండి! మధ్యదారిలో రక్షించమని అరుపులు వినిపించేసరికి గొయ్యి దగ్గరకు వెళ్లి చూసింది. లోపలకు పడిపోయిన కప్ప కనిపించింది. అది పైకి ఎగురుతుందే తప్ప గోతిలో నుండి బయటకు రాలేకపోతోంది.
మిత్రమా, గట్టిగా ప్రయత్నించు, బయటకు రా
అంటూ ధైర్యం చెప్పింది కుందేలు. కప్ప పూర్తిగా ప్రయత్నించకుండానే, అయ్యో, నా వల్ల కావడం లేదు, నన్ను ఆ భగవంతుడే రక్షించాలి అంటూ బాధపడింది. తన మిత్రుడికి గోతిలో నుండి బయటకు రాగల శక్తి ఉన్నదని గుర్తించింది కుందేలు. కాని కప్ప దాని శక్తి సామర్థ్యాలు తెలుసుకోలేక గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే కుందేలు తెలివిగా ఒక తాడుముక్కని గోతిలో వేసింది.
అదిగో పాము ఈ గోతిలోకొచ్చింది, నిన్ను తినేస్తుంది
అని గట్టిగా అరిచింది. ఆ కంగారులో అది పామో లేక తాడో చూడకుండానే అయ్యే బాబోయ్ పామే అని అరుస్తూ ఒక్క దూకున పైకి వచ్చేసింది.
మిత్రమా, నీ శక్తి నీకు తెలియకపోవడం వలనే నీవు బయటకు రాలేకపోయావు. నిజానికి అది పాము కాదు, తాడు. చూడు.
అంటూ గోతిలోకి చూపించింది కుందేలు. వాస్తవాన్ని గ్రహించిన కప్ప భయాన్ని వీడి హాయిగా నవ్వుకుంది. ఆ తరువాత నుండి అవకాశం ఉన్న ప్రతి చోట తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడం మొదలుపెట్టింది కప్ప. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎప్పటికీ మన శక్తి సామర్థ్యాలను తక్కువగా అంచనా వేసుకోకూడదు. కోడి కుక్క స్నేహం కథ.
అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి. అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు తొర్రలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది. ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది. కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా అని అడిగింది. అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు త్వరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది. కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగివచ్చి పాడవా? నీకో మంచి బహుమతి ఇస్తాను అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు.
అంది కోడి తెలివిగా. ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా అనుకుని నక్క ఆనందంగా చెట్టు త్వరలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది. చచ్చాన్రో దేవుడోయ్ అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారుగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి.